ఒకటవ రోజు గౌరీ ఉయ్యాలో నీవేమి కోరెదవు ఉయ్యాలో. ఒకటో రోజు గౌరీ ఉయ్యాలో నీ వడపప్పు కోరెదను ఉయ్యాలో. రెండో రోజు గౌరీ ఉయ్యాలో నీవేమి కోరెదవు ఉయ్యాలో. రెండో రోజు గౌరీ ఉయ్యాలో నీ రొట్టె కోరెదను ఉయ్యాలో. మూడో రోజు గౌరీ ఉయ్యాలో నీవేమి కోరెదవు ఉయ్యాలో. మూడో రోజు గౌరీ ఉయ్యాలో నీ ముద్ద కోరెదను ఉయ్యాలో. నాలుగో రోజు గౌరీ ఉయ్యాలో నీవేమి కోరెదవు ఉయ్యాలో. నాలుగో రోజు గౌరీ ఉయ్యాలో నీ నానబియ్యము కోరెదా ఉయ్యాలో. ఐదో రోజు గౌరీ ఉయ్యాలో నీవేమి కోరెదవు ఉయ్యాలో. ఐదో రోజు గౌరీ ఉయ్యాలో నేనట్లు కోరెదా ఉయ్యాలో. ఆరో రోజు గౌరీ ఉయ్యాలో నీవేమి కోరెదవు ఉయ్యాలో. ఆరో రోజు గౌరీ ఉయ్యాలో నీ నర్రము కోరెదా ఉయ్యాలో. ఏడో రోజు గౌరీ ఉయ్యాలో నీవేమి కోరెదవు ఉయ్యాలో. ఏడో రోజు గౌరీ ఉయ్యాలో నీ ఎలక పండు కోరెదను ఉయ్యాలో. ఎనిమిదో రోజు గౌరీ ఉయ్యాలో నీవేమి కోరెదవు ఉయ్యాలో. ఎనిమిదో రోజు గౌరీ ఉయ్యాలో నీ వెన్న ముద్ద కోరెదా ఉయ్యాలో. తొమ్మిదో రోజు గౌరీ ఉయ్యాలో నీవేమి కోరెదవు ఉయ్యాలో. తొమ్మిదో రోజు గౌరీ ఉయ్యాలో నీ సద్దులు కోరెదా ఉయ్యాలో. తొమ్మిదో రోజు గౌరీ ఉయ్యాలో నీ సద్దులు కోరెదా ఉయ్యాలో.